ఏమీ లేని ఆకు ఎగిరెగిరి పడుతుంది, అన్నీ ఉన్న ఆకు అని. ఈరోజు ప్రభు మనకు వినయాన్ని గురించి బోధిస్తున్నారు. అందరం హీరోలమే, అందరం హీరోయిన్లమే. మన మాటే నెగ్గాలి, మనం చెప్పిందే జరగాలి, నన్ను మించి నన్ను దాటి ఎవడేం చేస్తాడో చూస్తాననేటువంటి వాతావరణంలో ప్రపంచంలో ఇప్పుడు మనం బ్రతుకుతూ ఉన్నాం. ఇటువంటి తరుణంలో ప్రభు మనకు వినయముతో ఉండమని బోధిస్తూ ఉన్నాడు. ఒకరు చెప్పేది ఆలకించడం, నాదంటూ ఉన్నటువంటి అహాన్ని తగ్గించుకోవడం, దైవవాక్యం కానీ గురువుల వాక్యాలు కానీ పెద్దన పెద్దల బోధనలు కానీ ఆలకించి ఒకంత దాని ప్రకారం జీవించడానికి కావలసినటువంటి వినయం, విధేయత నాకున్నదా లేదా అని ఆత్మపరిశీలన.